వాళ్ళు రాగానే ముందే తమ్ముడు నేను ముందే చెప్తానని చెప్పి మా జనాదాసిన మైక్ తీసుకొని చెప్పారు. లేదు లేదు, ఈ కార్యక్రమం.
అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం పడాలపాల గ్రామ పంచాయతీకి సంబంధించి లగుడుకొత్తూరు గ్రామంలో హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా హరిభజన, హిందూ ధర్మ గీతాలాపన చేయడం, కోలాటం చేయడం జరుగుతుంది. ఇక సుమారు 50 మందికి పైగా మేలుకొలుపు బృందం హిందూ ధర్మ పరిరక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలడుగు అప్పలనాయుడు, ఇతంశెట్టి ఈశ్వరరావు, పెద్దాడ నాగేశ్వరరావు హాజరు కావడం జరిగింది.
చిన్నప్పుడు చేసేవారు. ఇప్పుడు అవన్నీ కూడా సెల్లు వచ్చి, ఫోన్లు వచ్చి, కంప్యూటర్లు వచ్చి అవన్నీ మారడం ఇబ్బంది అయిపోయింది. అలాంటిది మళ్ళీ చేస్తున్నారు, చాలా సంతోషం అని చెప్తాము. అందరూ నా తల్లి లాంటి వాళ్ళు, నా తండ్రి లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు అందరూ. ఇలా చేస్తే బాగుంటుంది, స్పీకర్ ఏదో వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే మన కోసం, మన హిందూ ధర్మం కోసం, మన కోసం ఇంత కష్టపడుతున్నారు. మనం వేరే వేరే పనులు ఉన్నా సరే సాయంత్రం ఎన్ని పనులు చూసుకున్నా సరే ఆ దేవుణ్ణి సాయంత్రం జై శ్రీరామ్ అందం అనేది చాలా గొప్ప విషయం. అది ఊరికి, మనకి, ప్రజలకు అందరికీ మంచిది కదా. ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తే మంచిది కదా అనే ఉద్దేశంతో మనం ఈ ఎంతో కొంత నాకు తోచినంత ఇది నేను మీ అందరికి కూడా నాకు ఏమైనా ఉపయోగపడుతుంది అనేసి మీకు ఏర్పాటు చేయడం జరిగింది.
కార్తీక శ్రావణం. చెట్టు ఉంటుంది. అంటే బయటికి వెళ్ళరు, ఇక్కడ ఊళ్ళోనే.
వాళ్ళందరూ మన కుటుంబ సభ్యులందరూ ఇలాగా దైవ కార్యక్రమం చేస్తున్నారంటే ఎప్పుడో గతంలో చిన్నప్పుడు చేసేవారు. ఇప్పుడు అవన్నీ కూడా సెల్లు వచ్చి, ఫోన్లు వచ్చి, కంప్యూటర్లు వచ్చి అవన్నీ మారడం ఇబ్బంది అయిపోయింది. అలాంటిది మళ్ళీ చేస్తున్నారు, చాలా సంతోషం అని చెప్తాము. అందరూ నా తల్లి లాంటి వాళ్ళు, నా తండ్రి లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు అందరూ. ఇలా చేస్తే బాగుంటుంది, స్పీకర్ ఏదో వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే మన కోసం, మన హిందూ ధర్మం కోసం, మన కోసం ఇంత కష్టపడుతున్నారు. మనం వేరే వేరే పనులు ఉన్నా సరే సాయంత్రం ఎన్ని పనులు చూసుకున్నా సరే ఆ దేవుణ్ణి సాయంత్రం జై శ్రీరామ్ అందం అనేది చాలా గొప్ప విషయం. అది ఊరికి, మనకి, ప్రజలకు అందరికీ మంచిది కదా. ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తే మంచిది కదా అనే ఉద్దేశంతో మనం ఈ ఎంతో కొంత నాకు తోచినంత ఇది నేను మీ అందరికి కూడా నాకు ఏమైనా ఉపయోగపడుతుంది అనేసి మీకు ఏర్పాటు చేయడం జరిగింది.
కార్తీక శ్రావణం. చెట్టు ఉంటుంది. అంటే బయటికి వెళ్ళరు, ఇక్కడ ఊళ్ళోనే.
వాళ్ళందరూ మన కుటుంబ సభ్యులందరూ.
తిరుపతి జిల్లా